నేనేమంటానండి,
అరే నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు అన్న?
అన్న చేది అన్న
అన్న ఉంటాడు కానీ ఎందుకు కంగారు పడుతున్నావు?
రవిప్రకాష్ గారికి కానీ ఎవరైనా నాకు వ్యక్తిగతంగా నాకు ఎవరితో సమస్యలు. ఇప్పుడు మీరు నన్ను పదే పదే లాగుతున్నప్పుడు
ఒకసారి అన్న నీ చేయి. ఓకే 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 అన్న ఈ చేయి.
నిన్న కేసులు పెట్టారు పాపం ఎవరు, నిన్న పోలీసుగా మన అధికారులు వచ్చారు నా దగ్గరికి.
అన్న నా మీద చేతి అన్న కొద్దిగా.
పోలీస్ అధికారులు వచ్చి ఏమన్నారు, సార్ మన
అరే కొంచెం ఆగండి
పిల్లలు కార్లు పగలగొట్టారు సార్, కొంచెం మీరు జాగ్రత్తగా అంటే నేను చెప్పాను, సార్ ఇందులో ఎక్కడన్నా నేనేమన్నా ప్రేరేపించానా చెప్పాను.
ఏంటన్నా నువ్వు
ఫస్ట్ నేను అడిగింది నెంబర్ 1, వినండి, నేను ఎక్కడన్నా
ఆగన్నా ఒకసారి.
అన్న, అరవకన్నా, నా సార్ మాట్లాడి వినిపించదు
ప్రేరేపించానా, నేను గొడవ పెట్టానా అంటే వాళ్లే ఒక 8 నెలల నుంచి నన్ను తిట్టి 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 ఆఖరికి నా తల్లిని కూడా బజార్లోకి లాక్కొచ్చి నా తల్లిని కూడా మీరు తిట్టి ఇప్పుడు కూడా
కొంచెం అలా పెట్టుకున్నాను అన్న, కొంచెం అరవకన్నా చెప్తే అర్థం కదా.
నన్ను నేనంటే ఆరాధించి మీరు ఒక చిన్నపాటి కోపం కూడా రాకూడదు అని అంటే నేను అడిగాను పోలీస్ అధికారులకి, మీరు వెళ్ళి ఆ మీడియా వారికి చెప్పండి సార్, వాళ్ళ అధికారులకి చెప్పండి, వాళ్ళ సీఓలకి చెప్పండి అంటే మీకు అంటే మీరే 6 నెలలు పచ్చి బూతులు తిట్టి ఏమి ఇష్టం నోటికి ఏదొస్తుంది మాట్లాడేసి మీరు అందరినీ కోపం తెప్పించి మీరు నిగ్రహంతో ఉండాలంటే పెర్పెట్రేటర్స్ అంటే దీన్ని ప్రేరేపించే వాళ్ళు ఎవరు, నేనా వాళ్ళ? దీంట్లో నాకు ఆ పిల్లలు చేసిన తప్పేంటి చెప్పండి అంటే వాళ్ళందరూ మా పోలీస్ అధికారులు ఏముందంటే అదే సార్ మాకు నిస్సహాయాలు, మేమేం చేయలేమన్నారు. నేనేం చేయాలి ఇప్పుడు?
ఇదంతా రాజకీయ కుట్ర అన్న.
చేది అన్న ఒక చేతులు చూస్తున్నావు.
ఆహా, రాజకీయ
అరే నువ్వు
నువ్వు ఆగనా?
కుట్ర ఏదైనా కానివ్వండి, నాకు అది బోధుల.
నువ్వే ఒక చేత తీయనా?
నేనేమన్నానంటే అందుకని దీని మీద నేను చాలా సుదీర్ఘమైన న్యాయ పోరాటం చేయబోతున్నాను, చాలా సుదీర్ఘ. ఎందుకంటే దీంట్లో నేను నా విన్నపం మీ అందరికి ఎందుకు వచ్చానంటే కిందకి, అస్సలు మీరు కోప్పడకండి.
సరేనా?
నేను కోప్పడను.
ఇందాక కూడా కత్తి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.